ఒక్కసారిగా సడన్గా కొలాప్స్ అయిపోతుంది.
సార్ కానీ, రామకృష్ణ గౌడ్ సార్ కానీ, లేకపోతే నాకు కానీ పిలిస్తే మేము వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని కొంచెం నిర్వహించడానికి మీకు సహాయ సహకారాలు అందిస్తాం.
బ్రెయిన్ అనేటువంటిది, బ్రెయిన్లో ఎప్పుడైనా కానీ కంప్లీట్గా మనకు ఈ బ్రెయిన్కు 3 మినిట్స్ లోపల బ్లడ్ అనేది కనుక సప్లై కాకపోతే బ్రెయిన్ అనేది ఆగిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో ఈ సర్క్యులేషన్ సిస్టంలో మనకు మెయిన్ ఏంది, ఈ బాడీలో ఉన్నటువంటి ఇన్ని రకాల సిస్టంలో మెయిన్ సిస్టమ్ ఏంది మనకు లంగ్స్, ఒకటి రెస్పిరేటరీ సిస్టము, ఇది వచ్చేసి సర్క్యులేషన్, అవునా?
మీరు కూడా సమాజ శ్రేయస్సు కోసం మాకు కూడా మీరు సహాయ సహకారాలు అందిస్తారని, అంటే మాకంటే మాకు కాదు సమాజానికి, మనం అందరం కూడా సమాజ శ్రేయస్సు కోసమే ఈ యొక్క సేవాభారతి కార్యక్రమం చేస్తున్నాం.
ఆ తర్వాత డైజెషన్ సిస్టమ్. ఇన్ని సిస్టమ్స్లలో మెయిన్ అన్నిటికీ బ్లడ్ సప్లై ఎక్కడి నుంచి వెళ్ళాలా?
అందుకని మీరందరూ కూడా ఆ సేవాభావంతో సేవాభారతి కార్యక్రమాలను ఎల్లప్పుడూ చేస్తారని ఆశిస్తూ
ఈ యొక్క హార్ట్ నుంచి. కాబట్టి హార్ట్ అనేది ఫంక్షన్ అనేది ఆగిపోయింది. అలా ఆగిపోయినప్పుడే చేసేటువంటి ప్రక్రియ ఏమంటారంటే CPR. CPR అంటే ఏంది? కార్డియో పల్మరీ రీససిటేషన్ అంటారు, అవునా?
ధన్యవాదాలు చిన్నయ్య గారు. ఇక్కడ నుంచి భైంసా మండలం వాళ్ళు ఒకసారి చేతులు పూర్వ విద్యార్థులు భైంసా మండలం 1 2 3 4 5 6 7.
అంటే రీససిటేషన్ అంటే పేషెంట్ అనేటువంటి వాడు ఎప్పుడైతే హార్ట్ అనేది ఆగిపోతుందో అలా ఆగిపోయినటువంటిది ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా, అంటే అతని హార్ట్ని రీపబ్లికేషన్ చేయాలి.
అంటే భైంసా మండల కమిటీ వేయవలసింది.
అది ఎలా చేస్తారంటే CPR ద్వారా చేస్తారు.
Mudhol mandal
CPR అంటే దీనిలో doctor ABC, D for danger అంటే patient అన్కాన్షియస్లో అయిపోతాడు.
1 2 3, Tanur mandal
Are for అంటే రెస్పాన్స్, ఎలాంటి response ఇయ్యరు.
7, Kuntala mandal,
అలా రెస్పాన్స్ అయినప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్గా అతనికి A for అంటే ఎయిర్వే చెక్ చేయాలి.
Kuntala mandal,
ఎయిర్వే ఎలా చేస్తాము? పేషెంట్ను ఒకసారి head చిన్ లిఫ్ట్ చేస్తాం, అప్పుడు ఎయిర్వే ఓపెన్ అవుతుంది.
Bhainsa town, Bhainsa town ఉంటారు.
తర్వాత ఏం చేయాలి? బ్రీతింగ్ ఎన్నిసార్లు 2 టైమ్స్ రెస్క్యూ బ్రీత్ ఇవ్వాలి. 2 రెస్క్యూ బ్రీత్ ఇచ్చిన తర్వాత ఏంది? Chest compression, 30 compressions.
Basar
30 compressions ఎలా? 30 compressions, 2 rescue, 30 compression, 2 rescue.
Kubeer,
మొత్తం ఎన్ని సైకిల్ చేస్తాం? 5 సైకిల్.
Narsapur, Lilapuram మండలాలు.
అలా చేసిన తర్వాత ఏం చేయాలి? ఇమీడియట్ పేషెంట్ పల్స్ చెక్ చేయాలి. ఏ పల్స్ను? Carotid pulse. అప్పుడు పేషెంట్ కెరోటిడ్ పల్స్ ఇక్కడ చెక్ చేసడం వల్ల ఇది పెద్దవి ఈ పల్స్లో కనుక మనకు ప్రజెంట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా పేషెంట్ అనేది సర్వైవ్.
సో మండల వారీగా మీరందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మీరు నంబర్ ఇవ్వకపోతే మరొకసారి ఆ పేపర్ తీసుకొని మీ పేరు అదంతా రాయండి.
ఇప్పుడు ఎలా ఉంది అంటే పేషెంట్ మనం ఏమైనా సర్జరీ చేసామా?
మీకు చెన్నై గారు కాంటాక్ట్లో ఉంటారు, మీ గ్రామంలోనే మీరు ఉంటారు.
ఏం సర్జరీ చేయలేదు కదా. హార్ట్ను ఏమైనా కోసేసి హార్ట్ ఏమైనా సర్జరీ చేసానా?
మీ ఐదారుగురితో ఒక కమిటీ ఏర్పడతారు. అందులో మీరు ఒక అధ్యక్షుడు, కార్యదర్శి, ట్రెజరర్ ఉంటారు.
చేయలేదు. ఏంది, ఒక ఫస్ట్ ఎయిడ్గా మనము అతనికి పుష్ హార్డ్ అండ్ ఫాస్ట్గా మినిమైడ్ అవేర్నెస్ చేసేసి 100% అతనికి ఏంటంటే సర్కిల్ అనేటువంటి 5 సైకిల్స్ కంటిన్యూ చేస్తుంటే ఆ CPR చేయడం వల్ల అతని హార్ట్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, లైఫ్ సర్వైవ్ చేసిన వాళ్ళు.
మీతో పాటు ఇంకా మిగతా వాళ్ళని కూడా జోడించుకొని ఆరోగ్య భారతిలో మీరు అందరూ పాల్గొనాల్సిందిగా మేము సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు పూర్వ విద్యార్థుల మాటలు ఉంటాయి. అందులో ముందుగా వాడేక లక్ష్మణ్ గారిని వేదికపై రావాల్సి.
ఓకే.
అదేవిధంగా పూర్వ విద్యార్థి తర్వాత బంటు నరసయ్య.
ఏదో నేర్పించడానికి మన దగ్గరికి వచ్చారు. వాళ్ళ టైంని వృధా చేసుకొని.